చాలా సంతోషం. ఈరోజు ఈ జిల్లా మహానాడులో మీ అందరినీ ఈ వేదిక సందర్భంగా కలుసుకోవటం మీ అందరికీ తెలిసిందే. తెలుగుదేశం పార్టీ మహానుభావుడు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు స్థాపించిన పార్టీ. ఆ రోజు ఈ పార్టీ కూడు గుడ్డ నీడ అనే నిదానంతో ఈ పార్టీ ప్రారంభించడం జరిగింది. అనేక ఒడిదుడుకులు కూడా పార్టీ అనేక సందర్భాల్లో 1985లో కానీ అనేక సందర్భాల్లో ఈ పార్టీ అనేక ఒడిదుడుకుల్ని చూడటం జరిగింది. అయితే ఎన్టీ రామారావు గారి జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం మహానాడుని మనం జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా ఈ సంవత్సరం ప్రతి కాన్స్టిట్యున్సీలో మహానాడులు పెట్టి ఆ కాన్స్టిట్యున్సీ సమస్యలని, ప్రజా సమస్యలని జిల్లా మహానాడుకు పంపించమని, జిల్లా మహానాడులో అవన్నీ డిస్కస్ చేసి వాటన్నిటిని రాష్ట్ర మహానాడుకు పంపిస్తే రేపు కడపలో జరగబోయే 27, 28, 29 3 రోజుల్లో జరగబోయే మహానాడులో ఆ సమస్యలన్నీ డిస్కస్ చేసి ఆ ప్రతిపాదనలన్నింటికి అటు కార్యకర్తలకు సంబంధించిన పార్టీకి సంబంధించినవి కానీ లేదా ప్రజా సమస్యలు కానీ వీటిని ప్రస్తావించి కొన్ని నిర్ణయాలు చేసి ప్రభుత్వానికి పంపాల్సిన ప్రతిపాదనలు ప్రభుత్వానికి పంపించి అవి సాల్వ్ అయ్యేటట్టుగా, అదేవిధంగా పార్టీకి సంబంధించిన పార్టీ కార్యకర్తలకి వాళ్ళ శ్రేయస్సు దృష్ట్యా వాళ్ళకి ఏమేం చేయాలి, వాళ్ళని ఎలా ఆదుకోవాలి. ఎందుకంటే ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిందంటే అటు బీజేపీ, జనసేన, తెలుగుదేశం కలిసి 2024లో కంటెస్ట్ చేయటం, గత ప్రభుత్వానికి, గత పార్టీని కేవలం 11 సీట్లకే పరిమితి చేసి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేసిన కార్యకర్తల్ని ఎలా ఆదుకోవాలనేది కూడా ఆ తీర్మానంలో చేయబోతున్నారు. ఈ విధంగా ఈ మహానాడు కడపలో 27, 28, 29లో జరుగుతుంది. దానికి అందరూ కూడా హాజరు కావాలని తెలియజేస్తూ ఈ మహానాడు సందర్భంగా, జిల్లా మహానాడు సందర్భంగా జిల్లాలో ఉన్న తెలుగుదేశం కార్యకర్తలందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు అధికారం వచ్చిందంటే గత ప్రభుత్వం అనేక మందిని అనేక రకాలుగా వేధించింది. కొందరిని జైళ్ళలో పెట్టింది, కొందరి మీద అనేక కేసులు పెట్టారు, వాళ్ళ ఇళ్ళను ధ్వంసం చేశారు, బెదిరించారు, లాక్కున్నారు, నాన్ బెయిలబుల్ కేసులు పెట్టారు. ఇలా గత ప్రభుత్వం చేసిన అరాచక పాలనకే ప్రజలు బుద్ధి చెప్పి తరివేశారు.
అందుకనే ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఏది చేసినా ప్రజా పరిపాలన, ప్రజలకు ఇబ్బంది లేకుండా ఈరోజు అటు సంక్షేమము, అభివృద్ధి రెండింటినీ రెండు కళ్ళుగా చూసి ఈరోజు ముందుకు తీసుకుపోతున్నారు. సంక్షేమం చేయాలా, అభివృద్ధి చేయాలా. ఈరోజు తీసుకుంటే మన మేనిఫెస్టోలో అనేకమైన విషయాలు పెట్టాం. కానీ అవన్నీ చేయడానికి రాష్ట్ర ఖజానా లేదు, అనేక ఇబ్బందులు ఉన్నాయి. గత ప్రభుత్వం 10 లక్షల కోట్లు అప్పు చేసి వెళ్ళిపోయింది. ఆ అప్పు తీర్చాల్సిన బాధ్యత వచ్చిన ప్రభుత్వంది, మనది, మన ప్రభుత్వంది. తీర్చడానికి డబ్బులు లేవు. అవి ఎలా తీర్చాలి? మీరు కట్టే ట్యాక్సులతోనే, మీరు కట్టే జిఎస్టీతోనే, మనందరం కట్టే ట్యాక్సులతోనే తీర్చాలి. ఒక పక్క అప్పులు తీరుస్తూ ఈరోజు ముఖ్యమంత్రి గారు సంక్షేమము, అభివృద్ధి రెండు కళ్ళుగా చూస్తూ ముందుకు పోతున్నారు. మేనిఫెస్టోలో ప్రభుత్వం వస్తే పెన్షన్స్ 4,000 చేస్తామన్నారు. రాగానే 4,000 చేశారు. అంతేకాకుండా అరియర్స్ మొదటి నెలలో మొత్తం 7,000 ఇచ్చారు. డబ్బులుండి కాదు, డబ్బులు లేవు. ఈ పెన్షన్స్ సంవత్సరానికి 33,000 కోట్ల రూపాయలు అవుతుంది. అంతేకాకుండా మహిళలకి 3 గ్యాస్ సిలిండర్ ఇస్తామన్నారు. డబ్బులు లేకపోయినా మాట తప్పకూడదని 3 గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు. ఆ రోజు ఎన్టీ రామారావు కూడు గుడ్డ నీడ అనే నిదానం స్టార్ట్ చేస్తే కూడు ప్రతి ఒక్కరికి చక్కని తిండి ఉండాలని 2014-19లో అన్నా క్యాంటీన్స్ 204 అన్నా క్యాంటీన్స్ని కేవలం 5 రూపాయలకి చక్కటి భోజనం పెట్టేటట్టుగా చేస్తే దాన్ని గత ప్రభుత్వం మూసేసింది. ఎందుకు మూసేసిందో తెలీదు. కానీ ప్రభుత్వం రాగానే వాటన్నిటినీ మరలా ప్రారంభిస్తామని ప్రభుత్వం రాగానే ప్రారంభించాం. డబ్బులుండి కాదు, డబ్బులు లేకపోయినా ప్రజలుగా మాట ఇచ్చాం, మాట తప్పకూడదని ముఖ్యమంత్రి గారు వాటన్నింటి ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా మేనిఫెస్టోలో పెట్టిన తల్లికి వందనం కార్యక్రమం, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి 15,000 ఇస్తామని మాట చెప్పడం జరిగింది. దాన్ని కూడా రేపు రాబోయే జూన్లో, అంటే జూన్ 12వ తేదీ నుంచి స్కూల్స్ తెరుస్తారు. ఈ అకాడమిక్ ఇయర్లోనే ఇవ్వాలనే ఉద్దేశంతో జూన్ నెలలో స్కూల్స్ తెరిచే లోపల తల్లికి వందనం కార్యక్రమంలో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ముఖ్యమంత్రి గారు ఈరోజు ఇవ్వబోతున్నారు. అదేవిధంగా అన్నదాత సుఖీభవ డబ్బులు లేవు, కానీ రైతు సోదరులకు చెప్పారు కేంద్ర ప్రభుత్వం 6,000, మనం 14,000 ఇస్తామని. అది కూడా జూన్ నెలలో ఇచ్చేదానికి ముఖ్యమంత్రి గారు అన్ని విధాలా ప్రయత్నిస్తున్నారు. అదేవిధంగా మహిళలకు ఉచిత బస్సు ఇస్తామని మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. దాన్ని కూడా ఆగస్టు నెలలో ప్రారంభించేదానికి ముఖ్యమంత్రి గారు అన్ని విధాలా ప్రయత్నిస్తున్నారు. ఖజానాలో డబ్బులుంటే ఎప్పుడో ప్రారంభించేవాళ్ళు, కానీ లేవు. కానీ వారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నారు. అయితే నెల్లూరుకి చక్కటి పోర్టు ఉంది. మొన్న ఈ మధ్య ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ నెల్లూరుకు పోర్టు ఉంది, అంతేకాకుండా మరొక పోర్టు వస్తుంది, పోర్టు బేస్డ్ యొక్క ఇండస్ట్రీస్ తీసుకురావాలని అనేక విధాలుగా ఈరోజు మన యువ నాయకుడు ప్రయత్నిస్తున్నారు లోకేష్ గారు. ఆయన దేశ విదేశాలు తిరుగుతున్నారు, ఇండస్ట్రీస్ని పిలుస్తున్నారు, రమ్మంటున్నారు, అనేక సబ్సిడీస్ ఇస్తాం, ఇక్కడ పెట్టండి, మీకు అన్ని వసతులు ఇస్తామని ఈరోజు అనేక ఇండస్ట్రీస్ని తీసుకొస్తూ ఈరోజు ప్రయత్నిస్తున్నారు. 20 లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి, రాష్ట్రం డెవలప్ కావాలంటే యువతకి ఉద్యోగాలు రావాలి. 20 లక్షల మందికి ఉద్యోగాలు వచ్చే యొక్క ఒక లక్ష్యంతో ఈరోజు యువ నాయకుడు ముఖ్యమంత్రి గారు ప్రయత్నిస్తున్నారు. దాంట్లో ఈ మధ్య కోవూరు షుగర్ ఫ్యాక్టరీ ఉంది. ఎంతో కాలం నుంచి దాంట్లో ఎన్నో సమస్యలు ఉన్నాయి. దాన్ని ఎంతో కాలం నుంచి గతంలో ఉన్న మన నాయకులు ప్రయత్నిస్తున్నారు. ఈ మధ్య ముఖ్యమంత్రి గారు అక్కడ మంచి ఇండస్ట్రియల్ పార్క్ పెట్టండి, అక్కడ ఆల్రెడీ కొన్ని సమస్యలు ఉన్నాయి, అక్కడ పనిచేసిన అనేక మంది సొసైటీ మెంబర్స్ కావచ్చు, వాళ్ళందరి సమస్యలు కూడా తీర్చమంటే దానికి సంబంధించి ఎమ్మెల్యే గారు ప్రశాంత్ గారితోనూ, అదేవిధంగా మంత్రులతోనూ, అదేవిధంగా చంద్రమోహన్ గారితోనూ వాళ్ళందరితో మాట్లాడుతున్నాం. ఆ సమస్యలు కానీ తీరిస్తే అక్కడ ఒక మంచి ఇండస్ట్రియల్ పార్క్ ఖచ్చితంగా చేపడతామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, అది చేపడితే కనీసం 25,000 మందికి ఉద్యోగాలు వస్తాయి అక్కడ. ఒకటి రెండు కాదు, దానికి కూడా మంత్రులైన నేను కానీ రామనారాయణ గారిని ఇద్దరు ప్రయత్నిస్తామని మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యమంత్రి గారు అన్నిటికంటే అతి ముఖ్యమైనది P4 programme. గతంలో కంబైన్డ్ స్టేట్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విజన్ 20ని ప్రారంభించారు. ఆ విజన్ 20 వల్లనే ఈరోజు హైదరాబాదు మహానగరంగా వెలిసింది.
అదేవిధంగా P4 అంటే రాష్ట్రంలో ఆర్థికంగా బాగా డెవలప్ అయిన టాప్ 10%, రాష్ట్రంలో పేదలు నిరుపేదలైనటువంటి బాటంలో 20%కి చేయూతనివ్వాలి. చేయూతనివ్వాలంటే డబ్బులు ఖర్చు పెట్టడమే కాదు, వాళ్ళకి సలహాలు ఇవ్వటం, వాళ్ళకి మెంటరింగ్ చేయటం, ప్రభుత్వం ఏదైనా సహాయం ఉంటే చేయించడం, లేదా వాళ్ళు ఏదైనా సహాయం చేయాలంటే చేయటం, ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. ఈ కార్యక్రమంలో ఖచ్చితంగా ఈ కార్యక్రమం ద్వారా పేదలు నిరుపేదలైనటువంటి బాట 20% ఖచ్చితంగా డెవలప్ అవుతారని నేను ఆశిస్తున్నాను. నెల్లూరు కార్పొరేషన్ తీసుకుంటే నెల్లూరు సిటీ కాదు, నెల్లూరు కార్పొరేషన్ 54 డివిజన్ని 2014-19లో ఎలా డెవలప్ చేశాను మీ అందరికీ తెలుసు. 5,230 కోట్లతో అనేక వర్క్స్ టేకప్ చేశాం. దోమలు లేని నగరం చేయడానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తీసుకొచ్చాం 550 కోట్లతో. ప్రతి ఒక్కరికి స్వచ్ఛమైన వాటర్ వాళ్ళ ఇంటికే కొళాయి ఇవ్వాలని దాంతో 550 కోట్లతో సంగం బ్యారేజ్ నుంచి వాటర్ తీసుకొచ్చే పథకం తీసుకొచ్చాం. 85% వరకు పూర్తయింది. కేవలం 15% ఉంటే గత ప్రభుత్వం దాన్ని ఆపేసింది. ఎందుకు ఆపేసిందో తెలీదు. మా మీద కోపం ఉండొచ్చు, ప్రజల మీద కోపం ఎందుకు? మళ్ళా ఆ పథకాన్ని రివైజ్ చేశాం, మళ్ళా దాన్ని స్టార్ట్ చేశారు. ఖచ్చితంగా 1 ఇయర్లో ఆ రెండు పథకాలు పూర్తి చేస్తానని ఈ సందర్భంగా నెల్లూరు కార్పొరేషన్లో ఉన్న 54 డివిజన్లకి ప్రామిస్ చేస్తున్నాను. అదేవిధంగా నెల్లూరులో ఉన్న అన్ని పార్కులు కావచ్చు, అన్ని స్కూళ్ళు కావచ్చు, 54 డివిజన్లో వాటిలన్నింటినీ మోడర్నైజ్ చేస్తామని తెలియజేస్తూ, మరొక ముఖ్య విషయం, ఎలక్షన్స్కి ముందు నేను ఒక మాట చెప్పాను. నేను చదివింది విఆర్ హై స్కూల్లో, విఆర్ కళాశాలలో వర్క్ చేసింది ఫస్ట్ విఆర్ కళాశాలలో. అటువంటి విఆర్ హై స్కూలు ఈ ప్రభుత్వం వచ్చేటప్పటికి గత ప్రభుత్వం మూసేసింది. గతంలో ఎక్కువ కాలం దాన్ని కంప్లీట్గా ఆనం ఫ్యామిలీ వాళ్ళే చైర్పర్సన్గా ఉండారు. ఆనం భక్తవత్సరెడ్డి కావచ్చు, స్వర్గీయ ఆనం వివేకానంద రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ. కానీ గత ప్రభుత్వం విఆర్ హై స్కూల్ని మూసేసింది. నేను చదివింది అక్కడే, అదే కాలేజీలో, గోల్డ్ మెడల్ అయింది అదే కాలేజీలో, కాలేజీ నుంచే. పార్ట్ టైం లెక్చర్గా గంటకు 4 రూపాయలతో నా ప్రస్తావన స్టార్ట్ అయింది విఆర్ కళాశాలలోనే.
కానీ అటువంటి స్కూల్ తెరవాలనే ఉద్దేశంతో ఎలక్షన్స్కి ముందు మాట ఇచ్చాను. మళ్ళీ ఆ స్కూల్ తెరిపిస్తాను. 2000 మంది కనీసం అక్కడ చక్కటి హై క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్, భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఆ స్కూల్ చేయిస్తానని చెప్పడం జరిగింది. రామనాయుడు గారితో కూడా మాట్లాడాను ఆ విషయం. అన్నట్టుగానే ఆ స్కూల్ని కంప్లీట్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ మారుస్తున్నారు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ టోటల్గా మారుస్తున్నారు. దాదాపు 15 కోట్ల రూపాయలతో ఇన్ఫ్రాస్ట్రక్చర్ మారుస్తున్నారు. ఈ నెలాఖరాకు పూర్తవుతుంది. అది ఎన్సీసీ వాళ్ళకే ఇచ్చాను, వాళ్ళే చేస్తున్నారు. మున్సిపల్ కమిషనర్ చెప్పాను, పూరెస్ట్ ఆఫ్ the poor ఎవరైతే ఉండారో వాళ్ళని ఈ సంవత్సరం 1000 మందిని ఐడెంటిఫై చేయండి, నెక్స్ట్ ఇయర్ 1000 మందిని. ఎందుకంటే ఎలక్షన్స్కి ముందు నెల్లూరు సిటీలో 94,000 ఇళ్ళుంటే ప్రతి ఇంటికి తిరగాలని 84,000 గడపలు తిరిగా. 84,000 గడపలు, 10,000 తిరగలేకపోయా. మరొక వారం ఉంటే ఆ 10,000 కూడా కంప్లీట్ చేస్తున్నాను. ఎందుకు తిరిగానంటే ప్రజల జీవనశైలి ఎలా ఉంది తెలుసుకోవాలనే ఉద్దేశంతో. ఆ సర్వేపల్లి కాలువ కట్ట, ఆ పెన్నా కట్ట, జాఫర్ కాల కట్ట చూస్తే అక్కడ పేదలు నిరుపేదలు చుట్టలు చుట్టుకుంటున్నారు. ఎంత వస్తుందమ్మా అని ఆ తల్లుల్ని అడిగితే, సార్ రోజుకి 50 నుంచి 100 వస్తుంది సార్ అన్నారు. బీడీలు చుట్టుకునేవాడు ఉన్నారు. మీకు ఎంత వస్తుందమ్మా అంటే 50 రూపాయల నుంచి 100 రూపాయలు వస్తుంది అన్నారు. అదేవిధంగా పాసి పని చేసుకునే తల్లులు ఉన్నారు. నీకు ఎంత వస్తుందమ్మా అంటే, సార్ 3 ఏళ్లలో చేస్తాను, ఒక్కొక్కరు 1000 రూపాయలు ఇస్తారు లేదా 1500. వాళ్ళందరినీ చూసిన తర్వాత నాకు ఒకటే అనిపించింది, వాళ్ళ పిల్లలు చూస్తే చిన్నప్పుడు నా పరిస్థితి గుర్తొచ్చింది. ఎందుకంటే మా నాన్నగారు ప్రైవేట్ బస్ కండక్టర్, మా అమ్మ ఏలుముద్ర, మా నాన్నగారు చదివింది 8వ తరగతి. హరినాథపురంలో నేను కూడా వీడిపదిలో చదివినవాడిని. వాళ్ళ పిల్లల డ్రెస్ చూస్తే వారం 10 రోజులు 15 రోజులు వేసుకున్న డ్రెస్సులు ఇవి. అందుకు అనిపించింది ఈ పేదలు నిరుపేదలు కనీసం 2000 మందికి నెల్లూరులో ఉన్న 94,000లో 2000 మందికి హై క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలి. నేను ఈరోజు ఈ స్థాయికి వచ్చింది ఎడ్యుకేషన్ నుంచి అని విఆర్ఐ స్కూల్ని యాక్చువల్గా టేకప్ చేశాను. పేదలు నిరుపేదలు ఖచ్చితంగా చేస్తానని తెలియజేస్తూ, నెల్లూరు సిటీయే కాదు, నెల్లూరు సిటీ కాదు, నెల్లూరు 54 డివిజన్లో ఉన్న అన్నిటి కూడా యాక్చువల్గా 2014-19లో ఏ విధంగా చేసి ఆ విధంగా చేస్తాం. అమృత స్కీమ్లో నెల్లూరు 54 కార్పొరేషన్లో అమృత్ స్కీమ్ పెట్టాము, ఏఐబిలో పెట్టాము, 100% అన్ని పనులు పూర్తి చేస్తాం. అదేవిధంగా రామిరెడ్డి కాలువ ఏదైతే జాఫర్ కెనాల్ అవన్నీ రెనోవేషన్ కూడా పెట్టాము. ఇదే కాదు, నెల్లూరు జిల్లాలో ఉన్న అన్ని మున్సిపాలిటీస్ కూడా అమృత స్కీమ్ని, ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ని వీటన్నిటిని కూడా పెట్టడం జరిగింది. ఖచ్చితంగా రాబోయే ఇంకా 4 సంవత్సరాలు ఉంది. ఈ 4 సంవత్సరాల్లో ఎలక్షన్స్కి ముందు ఏదైతే మాట ఇచ్చామో 100కి 100 రూపాయలు ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు, పార్టీ కార్యకర్తలతో అన్నీ చేస్తామని తెలియజేస్తూ, ఖచ్చితంగా కార్యకర్తలని, ఏ కార్యకర్తలైతే కష్టపడి ఈ ప్రభుత్వాన్ని తీసుకొచ్చారో వాళ్ళందరినీ అన్ని విధాలుగా ఆదుకుంటామని తెలియజేస్తూ, నాకు ఈరోజు అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలుగుదేశం.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది 27 సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ 2024-25 విద్యా సంవత్సరంలో 50కి పైగా ఎంఎన్సీ కంపెనీలలో 600కు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ 12 lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, 3D printer, Juniper network centre of excellence, robotics, IoT centre of excellence ల్యాబ్లు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.